Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కొన్ని కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. సో వాటికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి జనరల్ స్టడీస్ కావచ్చు, అదేవిధంగా జీకేకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మనం టాప్ ఫిఫ్టీ టాపిక్స్ అయితే అందిస్తున్నాం. అంటే గత ప్రీవియస్ పేపర్లను పరిశీలించి వీటిని అయితే అందించడం జరుగుతుంది. ఫార్టీ ఫైవ్ డేస్ పాటు మీకు ఈ టెస్ట్లు అయితే అప్లోడ్ చేయబడతాయి. సో ప్రజెంట్ దీని యొక్క ప్రైస్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. ఇంకా ఫిబ్రవరి మంత్కి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ కూడా ప్రజెంట్ మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. సో ప్రతి ఒక్కరు యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. నేను కొంత ఫ్రీ మెటీరియల్ కూడా అక్కడ మీకు అందిస్తున్నాను కనుక యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు మంత్ వైజ్గా ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ప్రతి మంత్కి ఫార్టీ నైన్ రూపీస్ చొప్పున మనం అయితే అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా S I constable, forest beat officer సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ కూడా మనం స్టార్ట్ చేసాం. ఇది ఇప్పుడు టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో దీని ద్వారా మీకు ప్రీవియస్లో మనం గ్రూప్ టూ కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు మన యాప్ డౌన్లోడ్ చేసుకుని తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నేడు కేబినెట్ భేటీ అంటూ చూడవచ్చు. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం, టూరిజం పాలసీ, కులగణన పూర్తి నివేదికపై చర్చ అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఈరోజు దాదాపుగా అన్ని ప్రధాన న్యూస్ పేపర్లో ఇది ఒక వార్తగా అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు సెక్రటేరియట్లో క్యాబినెట్ మీటింగ్ అయితే జరగనుంది. స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తెస్తున్నటువంటి రెండు బిల్లులు సహా ఎస్సీ వర్గీకరణ బిల్లుకు క్యాబినెట్ ఆమోదం తెలుపనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అలాగే మనకు టూరిజం పాలసీ కావచ్చు, రెండోసారి సర్వే చేపట్టిన నేపథ్యంలో కులగణనపై పూర్తి నివేదికపై చర్చించనుంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణపై క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లి ప్రధాని మోదీ కావచ్చు, కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. సో ఈ సందర్భంగా పలు ప్రాజెక్టులపై చర్చించారు. సో వాటిపై కూడా క్యాబినెట్లో వివరించేటువంటి అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. ముఖ్యంగా మనకి ఎస్సీ వర్గీకరణ బిల్లు పైన ఒక క్లారిటీ వస్తే మనకు కొత్త నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఆ లైన్ అయితే క్లియర్ అవుతుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ బీసీ రిజర్వేషన్లు అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి ఇది ఎంతవరకు యాక్చువల్గా దీనికి రాజ్యాంగ సవరణ చేయవలసి ఉంటుంది, అది ఇంత త్వరగా అయితే పాసిబుల్ కాదు. ఇక్కడ మనకి ఎస్సీ వర్గీకరణ అనేది కంప్లీట్ అయిపోతే మనకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇచ్చి నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ నెక్స్ట్ ఇదే అప్డేట్ మనం మరొక న్యూస్ పేపర్లో ఆంధ్రజ్యోతిలో కూడా చూడవచ్చు. ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ల పెంపు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేడు క్యాబినెట్ భేటీలో చర్చ, అసెంబ్లీలో బిల్లులు, ఢిల్లీకి అఖిలపక్షం, నలభై రెండు శాతం కోటా కోసం రాజ్యాంగ సవరణ అవకాశాలు, రేషన్ కార్డులు, future city authority, assembly budget సమావేశాలపై చర్చ.
కొత్త మద్యం బ్రాండ్ల ధరలపై పెంపు పైన కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ త్వరలో గ్రూప్ వన్ ఫలితాలు అంటూ చూడవచ్చు. వదంతులు నమ్మకండి, అభ్యర్ అభ్యర్థులకు TGPSC సూచన అంటూ చూడవచ్చు. నిన్న కూడా దీనికి సంబంధించి మనం ఒక ప్రెస్ నోట్ అయితే చూసాం. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ వన్ పోస్టులపై సామాజిక మాధ్యమాల్లో ప్రసారం అవుతున్నటువంటి వార్తలను TGPSC ఖండించింది. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుందని TGPSC ఫిర్యాదు చేసింది. ఈ మేరకు బేగం బజార్ పోలీసులకు కమిషన్ అధికారులు ఫిర్యాదు చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. వీలైనంత త్వరగా గ్రూప్ వన్ ఫలితాలు వెల్లడిస్తామని TGPSC ప్రకటించింది. త్వరలోనే మార్కుల జాబితాను వెబ్సైట్లో పొందుపరుస్తామని పేర్కొంది. అభ్యర్థుల లాగిన్లో ఈ పేపర్ల వారీగా మార్కులు ఉంచుతామని, గ్రూప్ వన్ నియామక ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందని తెలిపింది. సో ఎలాంటి తప్పులు జరగకుండా ఉండేందుకు చర్యలు తీసుకున్నామని అన్నారు. సో అభ్యర్థులు ఎలాంటి తప్పుడు ప్రచారాలను కూడా నమ్మద్దంటూ TGPSC మనకు ఒక వెబ్ నోట్, అదేవిధంగా ప్రెస్ నోట్ నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే కొన్ని మనకు ప్రింట్ మీడియాలో ఈ మనకు ఈ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఫేక్ న్యూస్ ప్రచారం అవుతుంది, అదంతా అబద్ధం అంటూ ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. దాంతోపాటుగా త్వరలోనే మనకు ఈ గ్రూప్ వన్ ఫలితాలు కూడా రిలీజ్ చేయబోతున్నట్లయితే వాళ్ళు చెప్తున్నారు. మ్యాక్సిమం ఈ వీక్ లేదా నెక్స్ట్ వీక్లో గ్రూప్ వన్ కావచ్చు. ఆ తర్వాత మనకు ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ లోపు మళ్ళీ group two and group three కూడా రిజల్ట్స్ రావడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంది. మనకు మొన్నటిదాకా ఈ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎలక్షన్ కోడ్ ఉండేది, ఇప్పుడు అది కూడా కంప్లీట్ అయింది కనుక సో నెక్స్ట్ మనం రిజల్ట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు TGPSC నుంచి. అదే మనకి ఇక్కడ ప్రెస్ నోట్ రూపంలో కూడా మనకు TGPSC అయితే రిలీజ్ చేసింది. ఇంకా నెక్స్ట్ రైల్వే పరీక్ష ప్రశ్నపత్రం లీక్ అంటూ చూడవచ్చు. ఇద్దరు అధికారులు, పదిహేడు మంది లోకో పైలట్లు సహా ఇరవై ఆరు మంది అరెస్టు, ఆరు నుండి తొమ్మిది లక్షల వరకు ప్రశ్నపత్రం అంటూ చూడవచ్చు. ఇది గతంలో జరిగిన ఇన్సిడెంట్, దీనిపైన సిబిఐ ఎంక్వైరీ చేశారు. సో ఇది ప్రశ్నపత్రం లీక్ అయిందని చెప్పేసి నిన్న సిబిఐ తెలిపినట్టు చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే తూర్పు మధ్య రైల్వే ఈ మొఘల్ సరాయ్ డివిజన్లో మనకు సిఎల్ఐ పదోన్నతులకు సంబంధించినటువంటి కుంభకోణాన్ని సిబిఐ ఛేదించింది. ఈ స్కామ్లో ఇప్పటి వరకు ఇద్దరు అధికారులతో పాటు పదిహేడు మంది లోకో పైలట్లు, మరో ఎనిమిది మంది అని మన సిబిఐ అయితే అరెస్ట్ చేసిందంటూ ఇక్కడ చూడవచ్చు అనమాట. సో దాదాపు వన్ పాయింట్ వన్ సెవెన్ కోట్ల నగదును కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఐటీబీపీలో కానిస్టేబుల్ జాబ్స్కు సంబంధించినట్టు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు Indo Tibetan Border Police Force, దీన్నే మనం ఐటీబీపీ అంటాం. నూట ముప్పై మూడు constable general duty sports persons పోస్టులకు సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే ప్రకటించింది. చాలామందికి అడుగుతుంటారు మాకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంది, దానికి సంబంధించిన స్పెషల్ నోటిఫికేషన్స్ ఉంటాయని చెప్పేసి అప్పుడప్పుడు కామెంట్ చేస్తుంటారు. సో ఇక్కడ ఓన్లీ స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళకే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది కనుక మీకు కనుక సర్టిఫికేట్ ఉంటే దీనికి అప్లై చేసుకోండి. లేకుంటే మీ మిత్రులకు కానీ మీకు తెలిసిన వారికి ఎవరికైనా ఈ స్పోర్ట్స్కి సంబంధించిన సర్టిఫికేట్స్ కనుక ఉన్నట్లయితే వారికి దీన్ని షేర్ చేయండి, చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే కాంపిటీషన్ తక్కువ ఉంటుంది కనుక ఈజీగా వాళ్ళు జాబ్ పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కానీ నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ రీజనింగ్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. పర్యావరణ అంశాలకు సంబంధించి ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ ఇక్కడ కాన్సెప్ట్ కూడా ఇవ్వడం జరిగింది. వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వెలుగు సక్సెస్లో కూడా అటార్నీ జనరల్కి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. సో వీటిని కూడా చూడండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అయితే అందిస్తున్నాను. మన కరెంట్ అఫైర్స్ అట్లీస్ట్ ఒక టెన్ థౌసండ్ మెంబర్స్ రెగ్యులర్గా ఫాలో అవుతారు. కాకపోతే దానిలో ఒక టూ పర్సెంట్ అంటే ఒక టూ థౌసండ్ లైక్స్ కూడా వాళ్ళు చేయరు. కంపల్సరీ లైక్ చేయండి. దీనికి చాలా వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకొస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఈ పేపర్ క్లిప్స్కి సంబంధించి నేను ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించిన పేపర్ క్లిప్స్ని మన ఇన్స్టాగ్రామ్ పేజీలో కూడా రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. అక్కడ నుంచి కూడా మీరు చూసుకోవచ్చు. కనుక ప్రతి ఒక్కరు మన ఇన్స్టా పేజీని ఫాలో కాండి. మీకు డిస్క్రిప్షన్లో దాని యొక్క లింక్ ఉంటుంది. ఇక దాంతోపాటు కాంపిటేటివ్ ఎగ్జామ్ యూజ్ అయ్యేటువంటి కొంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి పేజెస్ కూడా నేను అక్కడ షేర్ చేస్తున్నాను ఇన్స్టాలో. ప్రతి ఒక్కరు మన పేజ్ని అయితే ఫాలో కండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే రూపాయలు పదిహేను వందల కోట్ల పెట్టుబడితో లెన్స్ కార్ట్ భారీ పరిశ్రమ అంటూ చూడవచ్చు. సుమారు పదహారు వందల మందికి ఉద్యోగ అవకాశాలు. నేడు తుక్కగూడలో మంత్రి శ్రీధర్ బాబు శంకుస్థాపన అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోవాలి. ఈ తుక్కగూడలో దీన్ని స్థాపించబోతున్నారు, ప్లేస్ ఎక్కడ అని చెప్పేసి అంటాడు. సో తెలంగాణలో భారీ కళ్ళద్దాల పరిశ్రమ ఏర్పాటు కానుంది. ప్రపంచంలోనే బ్రాండెడ్ కళ్ళద్దాల సంస్థల్లో ఒకటిగా గుర్తింపు పొందినటువంటి ఈ లెన్స్ కార్ట్ హైదరాబాద్ శివార్లో ఉన్నటువంటి తుక్కగూడలో ఉన్నటువంటి ఈ నాన్ సెజ్ జనరల్ పార్క్లో తమ ఉత్పత్తి కేంద్రాన్ని స్థాపించనున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ప్లేస్ ఇంపార్టెంట్. దాదాపుగా పదిహేను వందల కోట్లతోటి దీన్ని నెలకొల్పబోతున్నారంట. దీనివల్ల పదహారు వందల మందికి ఉద్యోగ పరోక్షంగా ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు లభించేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. తెలంగాణ గవర్నమెంట్ తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు అండ్ తెలంగాణకు వస్తున్నటువంటి పెట్టుబడులపైన మనకు గతంలో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగిందండి. ముఖ్యంగా ఇవన్నీ మనకు న్యూస్ పేపర్ రిలేటెడ్ అంశాల మీదకే అడుగుతుంటాడు కనుక వీటిని మీరు కొంచెం జాగ్రత్తగా ఫోకస్ చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే భారత్ నాలుగో స్థానం అంటూ చూడవచ్చు. అత్యధిక సంపన్నుల జాబితాలో అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దేశంలో ఎనభై ఐదు వేల ఆరు వందల తొంభై ఐదు మంది ఈ హై నెట్ వర్త్ వ్యక్తులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది మనకు చూసినట్లయితే ఇది ప్రముఖ ఈ ప్రాపర్టీ కన్సల్టెంట్స్ నైట్ ఫ్రాంక్కి సంబంధించినటువంటి నివేదిక అయితే నిన్న ఈ గ్లోబల్ వెల్త్ అనేటువంటి పేరుతోటి మనకు దీన్ని రిలీజ్ చేసిందన్నమాట. దీనిలో మన భారత్కు సంబంధించి ఎనభై ఐదు వేల ఆరు వందల తొంభై ఐదు మంది ఇది ఈ ధనవంతులు ఉన్నట్లుగా వీళ్ళైతే చెప్తున్నారు. అంటే ఈ ప్లేస్ మనం ప్లేస్ పరంగా చూస్తే ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం ఇది వరల్డ్ వైడ్గా. సో ఫస్ట్ వచ్చేసి మొదటి మూడు స్థానాల్లో అంటే అత్యధిక ధనవంతులు ఉన్నటువంటి దేశాల్లో అమెరికా ఫస్ట్ ప్లేస్, తర్వాత చైనా, తర్వాత జపాన్ దేశాలనే ఫోర్త్ ప్లేస్లో మన దేశం అయితే ఉండడం జరిగిందనమాట. ఇది గుర్తుంచుకో. నైట్ ఫ్రాంక్ నివేదిక కూడా ఇంపార్టెంట్. సో మన భారతదేశం పొజిషన్ అండ్ ఫస్ట్ మూడు ఉన్నటువంటి దేశాలు. ఇంకా చాలని అంటే ఇక్కడ చూడవచ్చు టీటీటీకి రిటైర్మెంట్ ప్రకటించినటువంటి శరత్ కమల్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో టేబుల్ టెన్నిస్లో భారత్ పోటీలో ఉంటే ఖచ్చితంగా వినిపించేటువంటి పేరు Achanta Sharath Kamal. So China, Japan ప్యాడర్ల ఆధిపత్యాన్ని సాగే ఈ ఆటలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి భారత అగ్రశ్రేణి ఆటగాడు శరత్ కమల్ తన ఇరవై రెండు ఏళ్ల సుదీర్ఘ విరామ సారీ సారీ సుదీర్ఘ ప్రస్థానానికి అయితే ఇక్కడ మనకు తెరవేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్టు చూడవచ్చు. అంటే రిటైర్మెంట్ అయితే ప్రకటించబోతున్నారట ఈ మంత్ ఎండ్ వరకు. అయితే మనకు ప్రీవియస్లో ఎట్లా అడిగారంటే శరత్ కమల్ ఏ ఆటతోటి సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి కూడా అడగడం జరిగింది. టేబుల్ టెన్నిస్కి సంబంధించినటువంటి ప్లేయర్ ఇతను రిటైర్మెంట్ అయితే ప్రకటించబోతున్నట్లయితే ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి, ఆ ప్లేయర్ అండ్ ఏ ఆటకు సంబంధించిన వాడు అండ్ అతనికి సంబంధించి కొన్ని కీలక అవార్డ్స్ కూడా రావడం జరిగింది. రెండు వేల నాలుగులో ఇతనికి అర్జున అవార్డు వచ్చింది. రెండు వేల ఇరవైలో దేశ అత్యున్నత క్రీడా పురస్కారమైనటువంటి మనకు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డును కూడా ఇతను సొంతం చేసుకున్నాడు అనమాట. సో ఇంపార్టెంట్, ఇవి కూడా మనం గుర్తుంచుకోవాలి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ హవాయి అగ్నిపర్వతం బద్దలు అంటే ఇక్కడ చూడవచ్చు, వంద అడుగులకు పైగా ఎగిసిపడుతున్నటువంటి లావా అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అమెరికాలో ఉన్నటువంటి హవాయిలో మనకు అగ్నిపర్వతం అయితే బద్దలైంది. ప్రపంచంలోనే అత్యంత క్రియాశీల ఈ కమైన కిలో కిలోవియా అగ్నిపర్వత విస్ఫోటనం చెందడంతో అక్కడ దాదాపుగా ఒక వంద అడుగుల ఎత్తు వరకు ఈ లావా అనేటువంటిది ఎగిసిపడుతున్నట్లు ఇచ్చారు. సో ఇది ప్రపంచంలోనే అతి క్రియాశీలమైనటువంటి అగ్నిపర్వతం. సో మన భారతదేశంలో అతి క్రియాశీలమైనటువంటి అగ్నిపర్వతం ఏదనేది మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ వెలుగు సక్సెస్లో కూడా కొన్ని important current affairs వచ్చాయి, ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే భారతీయ నదుల్లో ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు డాల్ఫిన్స్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా important కరెంట్ అఫైర్ ఇది. కేంద్ర ప్రభుత్వం తొలిసారిగా మనకు ఈ నది ఆవాస డాల్ఫిన్లపై సర్వేని అయితే నిర్వహించింది అనమాట. దానికి సంబంధించిన నివేదికను కూడా విడుదల చేసింది. రెండు వేల ఇరవైలో ప్రారంభించినటువంటి ఈ ప్రాజెక్టు డాల్ఫిన్లో భాగంగా ఎనిమిది వేల కిలోమీటర్ల పరిధిలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య కాలంలో ఈ గణాంకాలను అయితే సేకరించిందంట. అయితే దేశంలో గంగా నది డాల్ఫిన్లు అనేది మనకు ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు ఉండగా సింధు నది డాల్ఫిన్లు మూడు ఉన్నాయంట. మొత్తం ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు డాల్ఫిన్లు ఉన్నట్లు తెలిపింది. సో ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది నదుల్లో సర్వే నిర్వహించి నివేదిక వెల్లడించారు. ఎన్ని రాష్ట్రాలు అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఎనిమిది రాష్ట్రాలు మొత్తం ఉన్నటువంటి డాల్ఫిన్ల సంఖ్య ఇది మొట్టమొదటి అనమాట. అంటే ఈ నదీ సముద్ర డాల్ఫిన్లను సంరక్షించాలనే లక్ష్యంతో మన భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆగస్టు పదిహేనున ఈ ప్రాజెక్ట్ డాల్ఫిన్ అయితే ప్రారంభించిందని గుర్తుంచుకోండి. ఇక్కడ ఇది కూడా మనకు అడుగుతుంది, ప్రాజెక్ట్ డాల్ఫిన్ అనేది ఎప్పుడు ప్రారంభించింది. దీని ప్రకారం ఏంటంటే పదిహేను ఏళ్ల సుదీర్ఘ చొరవ అంటే రెండు వేల ముప్పై ఐదు వరకు అమలు ఇది అమల్లో ఉంటుందంట. ఈ ప్రాజెక్టుకు నోడల్ ఏజెన్సీగా మనకు ఇక్కడ పర్యావరణ మంత్రిత్వ శాఖ ఉంటుంది కదా, అటవీ వాతావరణ మార్పులు శాఖ అనేటువంటిది దీనికి నోడల్ ఏజెన్సీగా ఉంటుంది. సో ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ సముద్ర గర్భంలో చైనా స్పేస్ స్టేషన్ అంటూ చూడవచ్చు. ఇది మనం గతంలో ఆల్రెడీ చూసాం. ఆరు వేల ఐదు వందల అడుగుల లోతులో మనకు ఈ డీప్ సీ స్పేస్ స్టేషన్ను చైనా అయితే నిర్మించనుంది. సో దీనికి సంబంధించి ఇటువంటి మనకు స్పేస్ స్టేషన్ నిర్మించేటువంటి మొట్టమొదటి దేశంగా కూడా చైనా రికార్డు నెలకొల్పుతున్నట్టు మనం త్రీ డేస్ బ్యాక్ న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ కంటెంట్ అండ్ చాలా తక్కువ ప్రైస్కే మనం మంచి కంటెంట్ అయితే అందిస్తున్నాం. ఇక్కడ మనకు హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించిన జనరల్ స్టడీస్ కావచ్చు, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి కూడా మనం Test series with video course అనేది నైంటీ నైన్కి అందిస్తున్నామండి. ఇది మీకు చాలా యూజ్ అవుతుంది. ఇంగ్లీష్ అనేది హైకోర్టు ఉద్యోగాల్లో కీ రోల్ ప్లే చేసేటువంటి సబ్జెక్టు, ఫార్టీ మార్క్స్ దాకా వేటేజ్ ఉంది కనుక మీరు ఇక్కడ క్లాసెస్ వినవచ్చు. దాంతోపాటు ఇక్కడ మీకు రెండు ఫ్రీ టెస్ట్లు ఇచ్చాను, మీరు ఫ్రీ టెస్టులు రాయండి. నచ్చినట్లయితే దీనికి సంబంధించిన కోర్సు కూడా తీసుకోండి. ఇంకా అవే కాకుండా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కావచ్చు, S I, forest beat beat officer, కానిస్టేబుల్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒక్కసారి మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ ఫ్రీ క్లాసెస్ను చెక్ చేయండి. తర్వాత మీకు నచ్చితే వాటికి సంబంధించిన కోర్సెస్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.